శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే రామనామ వరాననే. కన్యారాశి వారికి విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు, ఆశీస్సులు. కన్యారాశి వారికి ఈ విశ్వావసునామ సంవత్సరం ఎలా ఉండబోతోంది, ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి మొదలైన అంశములను ఇప్పుడు మనం వివరంగా చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. కన్యారాశి ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు కలిస్తే కన్యారాశి. కన్యారాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజ్యపూజ్యం ఆరు, అవమానం ఆరు. కన్యారాశి వారికి గ్రహ సంచారం ప్రకారం కనుక చూసుకున్నట్లయితే మే పద్నాలుగవ తేదీన గురువు మిథున రాశిలోకి ప్రవేశం. అంటే కన్యారాశి వారికి ఈ సంవత్సరం గురువు భాగ్యము నుండి దశమ భాగ్యస్థానంలో ఉన్నటువంటి గురువు దశమ స్థానంలోకి వస్తున్నాడు. ఎందుకంటే కన్యకు ఎప్పుడు కూడా మిథునం పదవ స్థానం అవుతుంది కాబట్టి పదవ స్థానంలో ఉన్నటువంటి గురు సంచారం. సప్తమ స్థానంలో శని కన్యారాశి వారికి. రాహువు సప్తమ స్థానంలో ఉన్నాడు. కేతువు రాశిలో వ్యయస్థానంలో సింహంలో. మొత్తానికి కన్యారాశి వారికి కనుక చూస్తే ఈ సంవత్సరం కొంత మంచి ఫలితాలు కూడా ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగుతో అంటే క్రోధినామ సంవత్సరంతో పోలిస్తే కన్యారాశి వారికి ఈ సంవత్సరం పర్వాలేదు. ఈ సంవత్సరం ధర్మకార్యాల మీద ఆసక్తి పెరుగు పెరుగుతుంది కన్యారాశి వారికి.
ఏదైనా కొత్త కార్యక్రమాలు, కొత్త వ్యాపారాలు మొదలు పెట్టాలి అనుకుంటే బెటర్, ఈ సంవత్సరం మొదలు పెట్టొచ్చు. అనుకూలమైన వాతావరణం అయితే తప్పకుండా ఉంటుంది. రాజకీయ జీవితం, వృత్తి ఉద్యోగాల్లో, కుటుంబంలో మంచి అభివృద్ధి అనేటువంటిది కూడా కనిపిస్తూ ఉన్నది. ప్రతి పనిలో కూడా మే పద్నాలుగు తర్వాత ఒక ధైర్యం అనేటువంటిది కూడా మీకు పెరుగుతుంది. అయితే కొంత గ్రహముల యొక్క ప్రభావంతో ఏ పని బాగా ముందుకు వెళ్ళినా ఆలస్యం కూడా అవుతూ ఉంటుంది. క్రీడారంగంలో ఉన్నటువంటి స్త్రీలకు, పురుషులకు కన్యారాశి వారికి గుర్తింపు లభిస్తుంది. విలాసవంతమైన జీవితం గడపాలి అన్న ఆలోచనతోనే ఉంటారు. అది విలాసవంతం కాకపోవటం వల్ల కొంత నిరుత్సాహపడతారు. కానీ ఈ సంవత్సరం సొంత ఇల్లు కట్టుకోవటం, నిర్మాణ సంబంధమైనటువంటివి ఏవైతే ఆగిపోయి ఉన్నాయో అవన్నీ కూడా మొదలవుతాయి. కుటుంబానికి ఎక్కువ సమయం అనేటువంటిది ఇవ్వలేరు. రోజువారీ కార్యక్రమాల్లో కొంత సమయపాలన లేకుండా ఉండటం వల్ల మానసికమైన అలజడి బాగా ఉంటుంది. కొంత ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి పై అధికారులతో ఒత్తిడి ఉంటుంది. తేలికపాటి ప్రయత్నాలతో కొన్నిసార్లు శుభవార్తలు కూడా వింటారు. స్థిరాస్తులను ఎట్టి పరిస్థితుల్లో కూడా అమ్మకండి. కొంత మీ మెతక వైఖరి వల్ల విభేదాలు ఏర్పడతాయి. సంతాన విషయంలో ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటారు. సహోదర సహోదరి వర్గంతో నిష్కారణమైనటువంటి వైరం ఏర్పడవచ్చు. కొత్తగా వచ్చే సమస్యలు ఏమీ లేవు. కానీ భార్యాభర్తలు, పిల్లల విషయంలో కూడా వారి ఆరోగ్య విషయంలో అప్పుడప్పుడు కొంత చింతపడవలసి వస్తుంది. విదేశాలలో సం ఉండాలి అనుకునేటువంటి విద్యార్థిని విద్యార్థులకు వీసా సంబంధిత సమస్యలు కొన్ని ఎదురు కావచ్చు. తర్వాత సంతాన సంబంధమైనటువంటి విషయాలు పర్వాలేదు. కొంత ప్రయత్నం చేస్తే వీసాలు వచ్చే ఆస్కారము ఉంది. వ్యాపారపరంగా చిన్న చిన్న పెట్టుబడులు పెడితే, అంటే సేఫ్ జోన్లో పెట్టే వ్యాపారం ఏదైనా సరే కన్యారాశి వారికి బాగుంటుంది. సభలు సమావేశాలు నిర్వహిస్తారు. ఫర్నిచర్, ఇసుక, గనులు, వస్త్ర వ్యాపారం, హోటళ్ళు మొదలైనటువంటివి కొంత నష్టం అయ్యే ఆస్కారం కూడా ఉంది. తర్వాత కొంత కోర్టు తీర్పులు అనుకూలంగా లేకపోవటం వల్ల కూడా ఇబ్బందులు ఎదురుకావచ్చు. కృషి, పట్టుదల అనేటువంటి ఈ రెండు మాటలను మీరు ఈ సంవత్సరం విడిచిపెట్టకండి.
కాబట్టి కొంత ప్రయత్నం చేస్తే సక్సెస్ అనేది మీ వెంట ఉంటుంది. తర్వాత స్త్రీలకు ఇంటా బయట అంటే ఇటు ప్రొఫెషన్గా చూసినా ఇటు ఇంట్లో చూసినా విపరీతమైన శారీరక శ్రమ, మెంటల్ టెన్షన్స్ అనేటువంటివి బాగానే ఉంటాయి. వ్యాపారంలో భాగస్వామ్య వ్యాపారులు, జాయింట్ బిజినెస్ ఏదైతే ఉన్నదో అది నమ్మకండి. వ్యక్తిగత డబ్బులు పోయే ఆస్కారము ఉంది. దీర్ఘకాలిక రుణాలు తీరుస్తారు. కొన్ని ముఖ్యమైనటువంటి సంస్థల్లో సభ్యత్వం తీసుకుంటారు. విదేశీ లావాదేవీలు అంతగా లాభించవు. విదేశాల్లో ఉన్నటువంటి వారికి కూడా కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. చేతి వృత్తి వ్యాపారాలు బాగానే ఉంటాయి. తర్వాత వైద్య సలహాలు పాటిస్తే కనుక ఈ సంవత్సరం సంతాన యోగం అనేటువంటిది కూడా కన్యారాశి వారికి బాగానే ఉంది. రాజకీయ నాయకులు గట్టి ప్రయత్నం చేస్తే ఈ సంవత్సరం బాగానే ఉంటుంది. ఆరోగ్య విషయంలోనే ఖచ్చితమైన జాగ్రత్తలు తీసుకోకపోతే తప్పకుండా ఇబ్బంది పడతారు. నూతన వాహనం కొనుగోలు చేస్తారు. వాహనపరంగా పెట్టుబడులు పెడతారు. మీ ఆంతరంగికమైన విషయములను ఇతరులతో పెద్దగా ఎక్కువగా చర్చించకండి. అన్ని బంధాలతో జాగ్రత్తగా మాట్లాడండి. ఎందుకంటే మీరు ఏదైనా ఓవర్ కాన్ఫిడెన్స్తో మాట్లాడినా అది మీకు మాత్రమే చుట్టుకుంటుంది. అంటే కన్యారాశి వారికి కొంత గ్రహ సంచారం బాగానే ఉన్నప్పటికీ స్వయంకృతాపరాధం అనేటువంటిది కొంత ఇబ్బంది పెట్టవచ్చు. తర్వాత విద్యార్థిని విద్యార్థులు బాగా కష్టపడితే మంచి అవకాశాలు కూడా వస్తాయి. తర్వాత రాజకీయమైనటువంటి నిర్ణయాలు బాగుంటాయి. బంధువుల సహాయ సహకారాలు లభిస్తాయి. తర్వాత కొంత డబ్బును వృధా చేసుకోకుండా ప్రణాళికాబద్ధంగా ఖర్చులు పెట్టడం అనేటువంటిది మీకు చెప్పుకోదగినటువంటి సూచన. ప్రతిరోజు కూడా ఈ సంవత్సరం అంతా మీరు ఆంజనేయ స్వామి పూజ చేయండి. కన్యారాశి వారు ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో ప్రతిరోజు రామరక్షా స్తోత్రం చదవండి. తర్వాత శ్రీరామ జయరామ జయ జయ రామ ఈ మంత్రజపం ఈ సంవత్సరంలో ఒక లక్ష చెయ్యండి. వీలైతే రామనామం అనేటువంటిది నూట ఎనిమిది సార్లు వ్రాయటం వల్ల కొంత అనుకూలంగా ఉంటుంది. లేకపోతే ఖచ్చితంగా కొంత ఇబ్బందులు ఎదురవుతాయి. భగవంతుణ్ణి నమ్ముకోవటము, భగవత్పరంగా కొంత సేవా ధర్మంగా పాటించడం అనేటువంటిది కన్యారాశి వారికి బాగుంటుంది. ప్రతిరోజు కూడా లక్ష్మీనారాయణుల యొక్క స్తోత్ర పారాయణము, అర్ధనారీశ్వర స్తోత్ర పారాయణాలు మొదలైనవి చేస్తూ ఉంటే ఈ సంవత్సరం కొంత అనుకూలంగా ఉంటుంది, ప్రతికూలతలు తగ్గుతాయి.
ఇతరులను మోసం చేయకుండా జాగ్రత్తగా ఉండగలిగితే మీకు ఈ సంవత్సరం అంతా కూడా విజయ పరంపరలు అనేటువంటివి వృద్ధి పొందుతాయి. కాబట్టి కన్యారాశి వారు అది చెయ్యండి. కన్యారాశి వారు ఏదైనా దత్తక్షేత్రము కానీ లేకపోతే ఏదైనా జ్యోతిర్లింగ క్షేత్రములు కానీ ఈ సంవత్సరం దర్శించండి. వీలున్నప్పుడల్లా గోసేవ చేయండి. మీకు గోసేవ అనేటువంటిది తెలియకుండానే ఒక అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. కాబట్టి గోవులకు పెట్టడము, గోసేవ చేయటము ఇది చెయ్యండి, సరిపోతుంది. కాబట్టి కన్యారాశి వారు బాగుండాలి, ఆశీర్వచనం ఇస్తున్నాను మీ అందరికీ కూడా. వ్యక్తిగతంగా నాతో మాట్లాడాలి అంటే వ్యక్తిగత దశలు అంతర్దశలు తేడాలు ఉంటే కనుక మీరు నాతో మాట్లాడవచ్చు. మాట్లాడడానికి అపాయింట్మెంట్ తీసుకోవాలి. అపాయింట్మెంట్కు ఉచితం కాదు. చాలామంది ఉచితం అనుకుంటున్నారు. ఉచితంగా అపాయింట్మెంట్ ఇవ్వడం జరగదండి. ఎందుకంటే నేను మీకు మీకోసం టైం స్పెండ్ చేయాలి. ఎందుకంటే నాకు ఒక పెద్ద వ్యవస్థ ఉంది కాబట్టి మీరు ఇచ్చే ప్రతి రూపాయి అంటే అపాయింట్మెంట్కు నేను తీసుకునే ఫీ ఏదైతే ఉందో ధర్మకార్యాల కోసం, మా ఫౌండేషన్ కోసం తీసుకోవడం జరుగుతుంది. రోజుకు రెండు నుంచి మూడు కాల్స్ మాత్రమే నేను అటెండ్ చేయగలుగుతాను నాకున్న బిజీ షెడ్యూల్లో. కాబట్టి అర్థం చేసుకోండి. కాబట్టి తప్పకుండా మీరు మా ఛానల్ను ప్రోత్సహించండి. అపాయింట్మెంట్ తీసుకొని నాతో మాట్లాడండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.